హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి పల్లి లడ్డూని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫెస్టివల్స్ అప్పుడు కానీ లేకపోతే నార్మల్గా ఎక్కువగా పూజలు చేసే వాళ్ళకి కానీ కొబ్బరి అనేది ఎక్కువగా మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు అది వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా కొబ్బరి పల్లి లడ్డూని చేసి పెట్టండి. మీ ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ కొబ్బరి పల్లి లడ్డు. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కడాయిలో 3/4 కప్పు వరకు నువ్వులు తీసుకోవాలండి. నువ్వులు లో ఫ్లేమ్లోనే 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. అలాగే 1 కప్పు వరకు పల్లీలు కూడా వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసిన పల్లీలండి. మీరు నార్మల్గా పచ్చివైనా వేసుకోవచ్చు. పచ్చివైనా సరే ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఫ్రై చేసుకున్న పల్లీలు వేసుకున్నాను కాబట్టి లో ఫ్లేమ్లో 4 to 5 minutes fry చేసుకుంటే సరిపోతుందండి. ఫ్రై అయిపోయాక వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా చేసేసుకోవద్దు. మనకి లడ్డు తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది మనకి తెలియాలి. ఇప్పుడు అదే కడాయిలో 5 కప్స్ వరకు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. నేను తీసుకున్న కొబ్బరికి 15 లడ్డూలు వస్తాయండి. మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలనుకుంటే కొబ్బరిని ఇంకొంచెం ఎక్కువ తీసుకొని చేసుకోవచ్చు. అలాగే పల్లీల క్వాంటిటీని కూడా పెంచుకోండి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. కొబ్బరిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు, త్వరగా మాడిపోతుంది. కలుపుతూనే ఉండాలండి. మీరు కలపకుండా వదిలేస్తే అడుగంటిపోతుంది. ఈ విధంగా మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. పక్కన ఈలోపు మనం బెల్లం కరిగించుకుందాం. అది ఫ్రై అయిపోయేలోపు 2 కప్స్ వరకు బెల్లం తీసుకుంటున్నాను నేను. ఏ కప్తో అయితే కొబ్బరిని తీసుకున్నానో అదే కప్తో 2 కప్స్ వరకు బెల్లం తీసుకొని 1 కప్పు వాటర్ని కూడా వేసుకొని బెల్లం కరిగించుకుంటే సరిపోతుందండి. ఇలా కరిగిన తర్వాత కొబ్బరిలోకి వడకట్టుకుంటే సరిపోతుంది. వడకట్టిన తర్వాత ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది దగ్గర పడేంత వరకు కూడా కొబ్బరిని బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టుకోండి మంటని, లేకపోతే త్వరగా మాడిపోతుంది. ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పల్లీలు నువ్వుల పొడిని కూడా వేసేసుకొని బాగా కలిపేసి ఒక 3-4 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత 3-4 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ చల్లారిన తర్వాత చేతికి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని మీకు నచ్చిన సైజులో లడ్డూస్ చేసుకోవడమేనండి. ఏదైనా బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే 10 రోజుల వరకు కూడా లడ్డూలు అనేవి పాడవవండి. ఇంతే ఫ్రెష్గా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీ ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఈసారి ట్రై చేయండి. కొబ్బరి ఫ్రై అవ్వడానికి మినిమం 15 to 20 minutes అయినా పడుతుందండి. అంత బాగా ఫ్రై అయితేనే లడ్డూస్ చాలా టేస్ట్గా వస్తాయండి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.